చంద్రబాబు గారిని చూసి ఈరోజు ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకో తెలుసా? చంద్రబాబు గారిని చూసి ప్రజలు ఈరోజు ఎందుకు భయపడుతున్నారో మీకు తెలుసా అని నేను అడుగుతున్నాను. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీకు అందరికీ కూడా చూపిస్తాను. ఎందుకు చంద్రబాబు గారిని చూసి ప్రజలు భయపడుతున్నారు? ఈ వీడియో చూసిన తర్వాత మీకే ఒక క్లారిటీ వస్తుంది. వీడియో చూసే ముందుగా మన వీడియోకి లైక్ కొట్టండి. ఎక్కువ మంది లైక్లు కొట్టడం వల్ల ప్రజల్లోకి ఎక్కువగా మన గొంతు చేరగలుగుతుంది. రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, రాజకీయాలలో ఏ నాయకుడు ప్రజలను మోసం చేస్తున్నాడు, ఎవరు ప్రజలకు మంచి చేస్తున్నారు మీకు తెలియాలంటే మన విశ్లేషణలు ఖచ్చితంగా మీరు చూడాలి. అందుకే వీడియోకి లైక్ కొట్టి మీరు షేర్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి చంద్రబాబు గారిని చూసి ప్రజలు ఎందుకు భయపడుతున్నారో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మీరందరూ చూడవచ్చు.
తిరుపతి will become రాబోయే రోజుల్లో విశాఖపట్నం, అమరావతి, తిరుపతి మూడు సిటీస్ ఉంటాయి. మెగా సిటీస్గా డెవలప్ చేస్తాం. ఆ ప్రణాళికలు తయారు చేస్తున్నాం. అవన్నీ కూడా.
చూశారుగా, ఈ వీడియో పెట్టింది వచ్చేసి ఒక తెలంగాణ కంత్రి కుర్రాడట. తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా సోషల్ మీడియాలో చంద్రబాబు గారు మాట్లాడే మాటలకు వాళ్ళు వీడియోలు పెడుతున్నారు అంటే పరిస్థితి ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఈ కుర్రాడు పెట్టింది వచ్చేసి చంద్రబాబు గారు ఇప్పుడు మాట్లాడారు కదా, రాబోయే రోజుల్లో తిరుపతి, అమరావతి, వైజాగ్ మూడింటిని కూడా నేను అభివృద్ధి చేస్తాను గొప్ప మెగా సిటీలుగా అని నిన్న నారావారపల్లిలో ఈయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఎందుకు చంద్రబాబు గారిని చూసి భయపడుతున్నారు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటూ యాభై వేల ఎకరాలు అక్కడ భూసేకరణ రైతుల దగ్గర బలవంతంగానో నయాన్నో భయాన్నో ఆయన ల్యాండ్ పూలింగ్లో తీసుకోవటం జరిగింది. ఆ రైతులకు న్యాయం చేశాడా? ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. వాళ్ళకు ప్లాట్లు కూడా అభివృద్ధి చేసి ఇవ్వలేదు. రెండోసారి మళ్ళీ యాభై వేల ఎకరాలు కావాలంటున్నాడు. అక్కడ రైతులు ఇప్పుడు తిరగబడుతున్నారు, మేము భూములు ఇవ్వము, మొదటిసారి ఇచ్చిన భూములకి దిక్కు లేదు కానీ మళ్ళీ ఇప్పుడు భూములు కావాలంటున్నావు, మేము భూములు ఇచ్చేది లేదు. మొన్న ఒక రైతు కూడా అమరావతి రైతు చనిపోయాడు, రాములు అనే రైతు, మీరందరూ కూడా చూశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన ఆయన ఆవేశపడటం జరిగింది. ఇప్పుడు రైతులందరూ కూడా తిరగబడే పరిస్థితి అక్కడ అమరావతిలో. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్టు కోసం రెండు వేల పద్దెనిమిదికి ముందే భూములు ఐదు వేల ఎకరాలు సేకరించాడు. కానీ ఆ భూములకు నష్టపరిహారం ఇవ్వలేదు. తెలుగుదేశం నాయకులే దాదాపు ఐదు వేల ఎకరాలు అక్కడ భూములు కొనుక్కున్నారు అని పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కూడా మొన్న వీడియో పెట్టడం జరిగింది మీ అందరికీ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి. అదేవిధంగా వైజాగ్లో, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా ఈయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, ఒక ఎయిర్పోర్ట్ కడతాను, ఒక ఫ్యాక్టరీ అన్నాడంటే మామూలుగా అయితే ఏ వెయ్యి ఎకరాల ఎకరాలు లేకపోతే పదహైదు వందల ఎకరాలు అడుగుతారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఏకంగా పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు, ముప్పై వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు అంటాడు. అంటే దాదాపు కూడా ఊళ్ళు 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 లేచిపోతాయి. ఈయన భూసేకరణ అంటాడు, ఆ భూసేకరణ చేస్తాడు, మళ్ళీ అభివృద్ధి లేదు, పాడు లేదు, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేది లేదు, ప్లాట్లు అభివృద్ధి చేసేది లేదు, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేది లేదు. ఇప్పుడు అమరావతిలో చూస్తున్నాం, భోగాపురం ఎయిర్పోర్టు భూములను తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలే నష్టపరిహారం చంద్రబాబు ఇవ్వలేదు, మీరే దోచుకున్నారు అని పవన్ కళ్యాణ్ రెండు వేల పద్దెనిమిదిలో మాట్లాడిన మాటలు మీ అందరికీ మన వీడియో వినిపించాను. ఇప్పుడు తిరుపతి పైన పడుతున్నాడు. అందుకే ఆ కుర్రాడు సోషల్ మీడియాలో అంటున్నారు, తిరుపతోళ్ళు జాగ్రత్త, తిరుపతికి వస్తున్నాడు భూములు దోచుకోవడానికి చంద్రబాబు, ఎన్ని గ్రామాలు లేచిపోతాయో సుమారు పాటుగా ఈయన భూసేకరణ అన్నాడు అంటే, అభివృద్ధి అన్నాడు అంటే, ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్నాడు అంటే, ఫ్యాక్టరీలు వచ్చేది దేవుడుగా. గత పదహైదు సంవత్సరాలు ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చాయో, ఎన్ని కంపెనీలు వచ్చాయో అందరికీ తెలిసిన విషయమే. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఆ మాట చెప్పాడంటే ప్రజలు ఖచ్చితంగా భయపడే పరిస్థితి వచ్చేసింది. ఎన్ని గ్రామాలు ఖాళీ చేపించేస్తాడో, ఎన్ని గ్రామాల్లో భూములు లాక్కునేస్తాడో, ఎన్ని భూములు ఎన్ని ఎకరాలు లాక్కుంటాడో, ఎవరు కొంప మీదకి వస్తుందో, ఎవరు నెత్తిన అగ్గిపోస్తాడో, ఇలా రైతులు చంద్రబాబు గారిని చూసి భయపడే పరిస్థితి ఈరోజు చంద్రబాబు గారు తెచ్చుకున్నాడు. ఇది చంద్రబాబు గారు మైనస్గా తీసుకుంటారా, లేకపోతే ఆయన పైన వస్తున్న విమర్శల్ని ఆయన మార్చుకునే ప్రయత్నం చేస్తాడా? అది ఈ వీడియో ద్వారా నేను చంద్రబాబు గారికి చెప్తున్నాను. ఎందుకంటే ఇది మీరు ఒక విమర్శగా తీసుకోకుండా వస్తున్న విమర్శలను మనం ఎలా పాజిటివ్గా మార్చుకోవాలో ఆలోచించండి. మీ పైన బ్యాడ్ నేమ్ వస్తుంది చంద్రబాబు గారు, మీరంటే భయపడుతున్నారు ఈరోజు జనాలు. మీరు భూములు లాక్కుంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమే, మీ సొంత వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడానికి మీరు ఈ ల్యాండ్ పూలింగ్లు అంటూ అభివృద్ధి పేరుతో జనాల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే పేరైతే వచ్చేసింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటారని మాత్రమే మీరు ప్రచారం చేశారు. సెంటు భూమి కూడా ఆయన లాక్కున్న చరిత్ర లేదు. కావాలంటే మీరు నిరూపించవచ్చు ఆయన ఎక్కడ భూమి లాక్కున్నాడు అనేది, వాస్తవాలు చెప్పచ్చు. కానీ మీ పైన ఆల్రెడీ అభియోగాలు ఉన్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్లో భూములపైన అభియోగాలు ఉన్నాయి. అమరావతి రాజధానిలో అభియోగాలు ఉన్నాయి. అసైన్డ్ భూములు లాక్కున్నారనే అభియోగాలు ఉన్నాయి. మీరు భూములు తీసుకుంటే పరిష్కారం చేయరనే అభియోగాలు ఉన్నాయి. ఇలా చంద్రబాబు అంటే భయపడే పరిస్థితికి ప్రజలు వచ్చేశారు. దాన్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తారా చేయరా అనేది మీ ఇష్టం. ప్రజల్లో ఉన్న భయాన్ని మీరు తొలగిస్తారా తొలగించరా అనేది మీ ఇష్టం. కాకపోతే మీ పైన అభియోగం అయితే బలంగా ముద్రపడిపోయింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియోపై మీ కామెంట్లు కూడా మీ అభిప్రాయాల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.